నిదురించిన నా హృదయమునెవరో కదిలించిన సడివిన నాయే, కలవరపడినే కనులు తెరవగా కంటి పాపలో నీవాయే. ఎచట చూసినా నీవే నాయే, కనులు తెరచినా నీవాయే, నే కనులు మూసినా నీవాయే, కనులు తెరచినా నీవాయే. మేలుకొనిన నా మదిలో ఏవో మెల్లని పిలుపులు విననాయే, ఉలికి పాటుతో కలయ వెదకిన హృదయ ఫలకమున నీవాయే. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ఇంటికి దగ్గరలోనే ఇట్లా లేఅవుట్ ఉన్నాయండి అండ్ విల్లాస్ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఈ తార్ రోడ్డు వెళ్తుంది కదా, నేను టర్న్ అవుతున్నాను. అటు సైడు ఒక కిలోమీటర్ దగ్గరలోకి వెళ్తే మంచి విల్లాస్ ఉన్నాయండి. సో ఇదంతా కూడా లేఅవుట్. వాకింగ్ చేయడానికి ఈవినింగ్ చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. అఫ్కోర్స్ నేను మార్నింగ్ ఈ మధ్యకాలంలో అయితే వెళ్ళలేదు, అంతకుముందు వెళ్ళేదానండి. మనం ప్రతిరోజు ఒకేలాంటి వర్కౌట్ అయితే అస్సలు చేయకూడదండి. ఓ రెండు రోజులు వాకింగ్కి వెళ్ళాలి, ఒక రెండు రోజులు ఆసనాలు వేయాలి, అండ్ ఇంకో రెండు రోజులు ఎనీ వర్కౌట్, గుంజీలో జంపింగ్ జాక్స్ లేకపోతే వాక్ ఎట్ హోమ్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి కదండి, అవో ఏదో చేసి వారంలో ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలండి బాడీకి. అండ్ ఈ చుట్టుపక్కల అంతా కలిపి, అంటే వీడియో కోసం అటు ఇటు క్లిప్పింగ్స్ అయితే పెట్టాం, కానీ ఇదంతా కలుపుకొని మేము వాచ్లోని కౌంటింగ్ ఏదో స్టార్ట్ చేస్తే దగ్గర ఫోర్ కిలోమీటర్స్ వచ్చిందండి. అఫ్ కోర్స్ ఇంకో రౌండ్ వేసాం అనుకోండి ఫైవ్ కూడా అయిపోతుంది. అంటే మన ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ మన ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఫోర్ కిలోమీటర్స్ అయితే అప్రాక్సిమేట్లీ మేము నడిచామండి. ఇంకా ఎక్కువే నడిచామేమో కానీ తక్కువ నడవలేదు అండి. కంటిన్యూస్గా అంత దూరం ఈ మధ్య కాలంలో నడవలేదండి. వాక్ ఎట్ హోమ్ ఇంటి దగ్గర చేసినా కొంచెం బాడీకి రెస్ట్ ఇచ్చి ఫ్లెక్సిబిలిటీ అని అదని ఇదని చేస్తాం కాబట్టి అంత అనిపించలేదు. కానీ కంటిన్యూస్గా గతకలు గతకతలుగా ఉంటుందండి. అంటే మట్టి రోడ్డు కొంత, తారు రోడ్డు కొంత, ఫీల్డ్ కొంత ఇలా ఉంది కాబట్టి షూస్ వేసుకుని బయటికి వెళ్ళేది ఈ మధ్యకాలంలో లేదు కాబట్టి కొంచెం కాళ్ళు అయితే మడం ఒక రెండు రోజులు బాగా పెయిన్ వచ్చింది. అండ్ ఇప్పుడు తగ్గిపోయిందిలేండి. ఏదైనా సరే వారంలో ఆరు రోజులు ఖచ్చితంగా ఏదో ఒక వర్కౌట్ చేస్తూ వన్ వీక్ ఒక రోజు మాత్రం ఖచ్చితంగా హాలిడే ఇస్తే బాడీ మళ్ళీ మొత్తం సర్దేసుకుంటుందండి, జూలు విదిలించిన సింహంలాగా. ఇక్కడైతే నేను రుబ్బులు వేసాను అండి. పది రోజులకు ఒకసారి అయితే రుబ్బులు వేస్తాను. ఈ మధ్యనంతా కూడా ఇడ్లీయే వేసాను, కానీ ఇప్పుడు ఈరోజు దోశలకి అండ్ ఇడ్లీకి రెండింటికి వేసాను అనమాట. ముందేసింది దోశల రుబ్బు. ఫస్ట్ నేను దోశలకి వేసేసి అవి తీసేసిన తర్వాత అప్పుడు ఇడ్లీకి వేస్తానండి. అండ్ ఇవి మన చెట్టు చిక్కుడుకాయలేనండి, నాటు చిక్కుడులు. సో ఈ కూర సూపర్లా వచ్చింది, బచ్చల కూర ఇంకా బాగా వచ్చింది.
వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. అండ్ చాలా బట్టలు నానబెట్టాను, మా బాబు హాస్టల్ నుండి తీసుకొచ్చిన బట్టలు నానబెట్టాను. కానీ అవి ఏవి కూడా వీడియో షూట్ చేయలేదండి. ఎందుకంటే మాకు ప్రాపర్ ప్లంబింగ్ లేక వాషింగ్ మిషన్లో సరిగా బట్టలు ఉతకబుద్ధి అవ్వదు. బయట అంటే స్నానం అది చేసి షూటింగ్ కోసమని బట్టల దగ్గర కూర్చున్నాను అనుకోండి, నేను మొత్తం తడిచిపోతానండి. సో నాకు చికాకు చికాకుగా అనిపిస్తుంది. చేయాల్సిన గంట పని మూడు గంటలు పడుతుంది. అందుకనేసి నేనైతే అదేది షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ గ్రైండర్లో కూడా నాకు ఈరోజు హెల్పర్ కూడా ఎవరూ లేరండి. సో ఫస్ట్ దోశల రుబ్బు వేసేసిన తర్వాత ఇడ్లీ కోసం అనేసి పప్పు వేసి అందులోకి ఈ నూకను కడిగేసుకొని, నేను చూడండి ఎంత సింపుల్ టెక్నిక్తో అది కలిపేసుకున్నానో. అంటే ఇది మీ అందరికీ తెలుసండి, కాకపోతే ఊరకనే చెప్తున్నాను. అండ్ ఈ నీళ్ళైతే నేను ఫెర్మెంట్ చేసి అంటే వన్ డే వదిలేస్తానండి. వదిలేసిన తర్వాత ఒక టబ్బు నీళ్ళు ఈ నీళ్ళను కలిపేసి మన మొక్కలకి బూస్ట్ రెడీ. ఏంటి నేను ఏ పని చేసినా మొక్కల్ని దృష్టిలో పెట్టుకునే చేస్తాను. కిచెన్లో వచ్చే వేస్ట్ అంతా కూడా ఒక దగ్గర కలెక్ట్ చేసి దాని మీద మట్టి పోసి అది కంపోస్ట్ తయారు చేస్తాను. అండ్ సమ్మర్ వచ్చింది కాబట్టి ఎక్కువ అయితే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ బాగుంటాయండి. లిక్విడ్ అంటే రోజు ఏం వేయగలమండి, అందుకనేసి ఇట్లా ఫ్రెష్గా ఉండే ఈ పప్పుల్ని కడిగిన వాటర్ని ఒక్కరోజు ఫెర్మెంట్ చేసి ఆ తర్వాత వాటిని ఒక అంటే ఏ రోజు ఆ రోజు వేసేసాం అనుకోండి మనకి ఎక్కువ మొక్కలకి రాదు. కానీ ఫెర్మెంట్ అయ్యాక దాంట్లోని పోషకాలన్నీ కూడా డబుల్ అవుతాయి కాబట్టి చాలా మొక్కలకు వస్తాయండి. ఒక మొక్కకి వచ్చినవి నాలుగు మొక్కలకు వస్తాయి. మీకు అర్థమైందా? అంటే ఆ తప్పేళ్ళ నీళ్ళు ఒక పది మొక్కలకు వచ్చాయనుకోండి, ఈ లెక్కలోనైతే దగ్గర దగ్గర నలభై మొక్కలకు వస్తాయన్నమాట. అండ్ ఇక్కడ వంటి చేత్తోనే ఒకవైపు కెమెరా పట్టుకొని ఇంకోవైపు నూకని ఇట్లా ఇందులోనే కలిపేశానండి. మళ్ళీ అది బయటకు తీసి ఆ రాళ్ళన్నీ తీసేసి అప్పుడు దాన్ని చేత్తోటి గిలక్కొట్టే కంటే కూడా ఇది కొంచెం ఈజీగా అనిపించిందండి. ఏంటి ఇడ్లీ పెడితే తినేయడం చాలా ఈజీ, దోశలు వేస్తే తినేయడం చాలా ఈజీ. కానీ దానికి ముందు ఒక మూడు గంటలు నానబెట్టి ఆ తర్వాత రుబ్బి ఆ తర్వాత వాటిని ఒక ఏడెనిమిది గంటలు, అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మినిమం ఏడెనిమిది గంటలు సరిపోతాయండి. అంతకంటే ఎక్కువైతే వేస్ట్. అండ్ మరీ ఎక్కువ ఎండలు ముని అంటే ముదిరిపోయినాయి అనుకోండి, డే టైం అంటే మార్నింగ్ రుబ్బి నైట్కి కావాలంటే మాత్రం పది కల్లా రుబ్బితే సాయంత్రం ఏడుకి సరిపోతుంది. అండ్ నైట్ టైం అయితే పర్వాలేదండి. సో ఇందులోనే కొంత రుబ్బుని ముందే ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఎంత కావాలో అది మాత్రమే బయట పెట్టుకున్నాను. ఏడెనిమిది గంటల తర్వాత దాంతో టిఫిన్ చేస్తాను అనమాట. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి. ఎండి హౌస్ వైఫ్ అండి, అది నేనే అండి. ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళకి ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. నాకైతే ఇంటి పనులు, వంట పనులు ఇవన్నిటికంటే కూడా హాబీస్ ఎక్కువ ఇష్టం అండి. సింగింగ్ అని, గార్డెనింగ్ అని, స్టిచ్చింగ్ అని, పూజ చేసుకోవడం అని. అంటే పూజ చేసుకోవడంలో ఏముంది అనుకుంటారా, నాకు నచ్చినట్లు చేస్తానండి. మంచి మంచి పాటలు పాడుకుంటాను. అండ్ వీడియో చే చేద్దాం అనుకుంటాను కానండి, వీడియో చేస్తూ పూజ చేశాను అనుకోండి నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ అనిపించదు. అంటే కొద్ది ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అండి. సో నేను ముందు వెనక ముందు వెనక అయిపోతూ ఉంటాను, ప్రతిదీ ఒకే పద్ధతిలో అంటూ చేయలేను అనమాట. అలా ఏం కాదు, వీడియో చేస్తే ఆ కన్ఫ్యూజన్, లేదంటే మాత్రం బాగానే చేసుకుంటాను.
ఈరోజు మన టాపిక్ అయితే ఇది కాదండి. హౌస్ వైఫ్స్కి రిలేటెడ్గా ఉండే లేదా విమెన్కి రిలేటెడ్గా ఉండే ఏ టాపిక్ అయినా సరే మనము మాట్లాడుకుందాము. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో చెప్పండి అంటే చాలామంది సిస్టర్స్ చాలా విషయాలు అడిగారండి. ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా చెప్పుకుంటూ వెళ్దాము. అండ్ ఈరోజు అయితే నేను ప్రీ టీనేజ్ అంటే బిలో టెన్ ఇయర్స్ పిల్లల తాలూకా కేర్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అంటే లెవెన్ ట్వెల్వ్ కూడా ప్రీ టీనే టీనేజర్స్ కిందకే వస్తుందండి. సో మీ ఇంట్లో ఎవరైనా సరే టీనేజర్స్ కంటే అంటే ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ఇవైతే మనం పాటించవచ్చు. ఏంటి మా టైంలో మేము పాటించామని డౌట్ మీకు రావచ్చండి. మాకు అప్పుడు ఇంతగా చెప్పేదైతే లేదు. అప్పుడు పిల్లలు పనిచేస్తే మనం ఎలాగా పనిచేస్తున్నాం కదా వాళ్ళెందుకు పని చేయాలి, మనం ఎలాగా కష్టపడుతున్నాం కదా వాళ్ళెందుకు కష్టపడాలి, బాగా చదవాలి, ఇలాంటి చిన్న చిన్నవైతే మాకు ఉండేవండి. కాకపోతే కొంతలో కొంత మేమైతే కొంత రెక్టిఫై చేసుకొని పిల్లలకి కొంచెం కొంచెంగా ఏవో చిన్న చిన్న పనులు చెప్తూనే వచ్చాము. కానీ ఇప్పుడు పిల్లలైతే మరీ టెక్నాలజీని బాగా మింగేశారండి. పూర్వం అయితే ఒక తల్లికి మినిమం ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు పిల్లలు ఉండేవారు కాబట్టి, అంటే మన అమ్మమ్మల కాలంలో ప్రతి ఒక్కరి పిల్లల బాధ్యత ఆవిడ తీసుకోలేరు కాబట్టి ఇంట్లో పెద్ద పిల్లలు ఉంటే వాళ్ళు చిన్న పిల్లలు కేర్ తీసుకునేవారు కాబట్టి ఎవరికి తగిన పని వాళ్ళకు ఉండేది. అంటే ప్రత్యేకించి ఒక బేబీ మీద కేర్ తీసుకోవడం అలా ఇలా ఏమీ లేదండి. ఎవరో ఒకరే తల్లికి ముద్దుగా ఉంటారు. అంటే అదే చిన్నోళ్ళైనా అవ్వచ్చు, లేదా ఇన్నోసెంట్ పిల్లలైనా అవ్వచ్చు, లేకపోతే పెద్దోళ్ళైనా అవ్వచ్చు. ఆ ఫ్యామిలీలో ఏదో ఒకటండి. కాకపోతే ఇప్పుడు అలా కాదు, మనం ఒకరిద్దరిని మాత్రమే కంటాం కాబట్టి వాళ్ళిద్దరే మరి పంచ ప్రాణాలన్నమాట. ఇప్పుడు ఇంట్లో అమ్మమ్మలు తాతయ్యలు లేరు, ఆ పెద్ద బుద్ధులు చెప్పేవాళ్ళు లేరు, కథలు చెప్పేవాళ్ళు లేరు, కాలక్షేపానికి లేరు. కేవలం పుస్తకాలు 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 లేదా టీవీ, ఫోన్లు ఇవే కదండి మన ఇంట్లో ఉండేవి. ఈ సమస్య కేవలం మంది మాత్రమే కాదండి, చాలామంది ఇళ్లల్లోనైతే ఇలానే ఫేస్ చేస్తున్నారు. అండ్ ఎక్కువ ఎక్కడో ఎక్కడో ఉంటారండి కంబైన్డ్ ఫ్యామిలీస్ అవిని. కానీ అందులో కూడా అమ్మమ్మలు తాతయ్యలు కాలక్షేపం అది చాలా తక్కువ అయిపోయిందండి. సీరియల్స్ ఒకటి వచ్చేసాయి కదా మధ్యలోని, అవి ఒకటి ప్రాణం తినేస్తాయి అండి. ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అయితే ఇదేనండి. కాబట్టి మన పిల్లలకి మనం చదువుతో పాటు ఏమేం నేర్పించాలి, ఏమేం చేయాలి అన్నది కొంతలో కొంత మనకు తెలుసు అనుకోండి. దాన్ని మనం తెలుసుకొని కేవలం వదిలేయకుండా దాన్ని ఫాలో అవుతూ ఉన్నాం అనుకోండి, మన పిల్లలు ఖచ్చితంగా వింటారు. సో చదువుతో పాటు పిల్లలకి ఆటలు, పాటలు, చిన్న చిన్న చందమామ కథలు, నెక్స్ట్ ఫిజికల్గా ఫిట్గా ఉండే ఎక్సర్సైజెస్, అలా అనేసి డంబెల్స్ వీటితో కాదండి, జస్ట్ స్కిప్పింగ్, జంపింగ్ జాక్స్, గుంజీలు తీయటము ఇలాంటివి. అండ్ సూర్య నమస్కారాలండి. ఏంటి ఎంత మంచిదో తెలుసా సూర్య నమస్కారాలు వేయిస్తే మాత్రం ఆ పిల్లలకి ఫ్లెక్సిబిలిటీ చాలా ఈజీగా ఉంటుందండి. అలానే ఒకవేళ ఏమాత్రం వీలున్నా దగ్గరలో ఎక్కడైనా ఏమంటారు కరాటే కానీ, లేకపోతే ఏంటంటారు ఏంటది స్కేటింగ్ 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 కానీ ఏమైనా దగ్గరలో ఉన్నాయనుకోండి, ఒక రెండు మూడు కిలోమీటర్లో మనకి బండికి అవైలబుల్గా ఉండి కొంచెం పిల్లలకి టైం ఉండేలాగా ఉంటే ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి నేర్పించండి. నిజంగా పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు బౌన్సింగ్ బాల్స్ అండి, వాళ్ళకి అంత ఎనర్జీ ఉంటుందన్నమాట, అంత ఎనర్జీ. అండ్ పసిపిల్లలు అనుకోండి, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అలా ఉండే పిల్లలు అనుకోండి, మీరు వాళ్ళకి మంత్రాలు, దేవుడి దగ్గర చిన్న చిన్న స్తోత్రాలు ఇలాంటివి నేర్పించండి. నోరు ఎంత చక్కగా తిరుగుతుందో ఉచ్చారణ వల్ల బ్రెయిన్ ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటుందండి. అండ్ స్పష్టత వస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీకు వేద పాఠశాలలు అవి ఉన్నాయనుకోండి, అక్కడ బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని అలా తీసుకుంటారు తప్పించి, అంటే ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి బిలో ట్వెల్వ్ ఇయర్స్ వరకే తీసుకుంటారు, కానీ ఆ తర్వాత పిల్లల్ని అయితే తీసుకోరండి. ఏంటి ఏది నేర్పించాలన్నా మన పిల్లల ముందు మనం అది ఖచ్చితంగా చేసి తీరాలి. దేవుడి దగ్గర ఒక చక్కని స్వరంతో మంచి ఒక స్తోత్రం చదవండి, లేదా ఒక మంచి పాట పాడండి, లేదా అనుకోండి చక్కగా సూర్య నమస్కారాలు వేయండి ఆరు బయట, లేదా మొక్కల్ని పెంచడం చెయ్యండి. చిన్న చిన్న మొక్కలే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి, లేదా ఒక ఈజీగా పెరిగి అంటే లో మెయింటెనెన్స్ ఆక్సిజన్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటితో స్టార్ట్ చేయండి. ఇవన్నీ మీరు చేస్తేనే మీ పిల్లలు మిమ్మల్ని చూసి మంచి మంచి అలవాట్లు నేర్చుకుంటారండి. అలానే పేపర్ ఉంది కదా అని అంటే ఇద్దరికీ చెప్తున్నానండి. ఇప్పుడు ఏమంటారు, డాడీ అయితే బయటికి వెళ్ళి జాబ్ చేసి ఇంటికి వచ్చి కేవలం టీవీయో పేపరో పట్టుకొని ఉండిపోకుండా, అట్లనే మదర్ కూడా కేవలం ఇంటి పనులు ఇవే చేసుకొని లేదా సీరియల్స్ ఏవో చూస్తూ ఇలానే ఉండిపోకుండా పిల్లలతో టైం స్పెండ్ చేశారనుకోండి, వాళ్ళతో కలిసి టీవీ చూడడము, వాళ్ళతో కలిసి ఏదైనా గేమ్స్ ఆడడము, వాళ్ళతో కలిసి అవుట్డోర్ గేమ్స్ ఆడడము, ఒక షటిల్ ఆడండి, ఒక స్కిప్పింగ్ ఆడండి, గుంజీలు మీరు ఒక పత్తి తీయండి, వాళ్ళతో ఒక ఇరవై తీయించండి. అంటే వాళ్ళని జస్ట్ ఒక ప్లెజెంట్గా వాళ్ళని ఏమంటారు రెచ్చగొట్టాలండి. అంటే మీకు అర్థమవుతుందా, అబ్బా నేను పదే తీయగలిగాను, నువ్వెన్ని తీస్తావు అన్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ట్వంటీ దాటే తీస్తారండి. అండ్ ఇంకా ఎక్కువ తీసినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళని అలా మౌల్డ్ చేయాలండి. లేదనుకోండి విపరీతమైన యాక్టివ్నెస్తో ఉంటారు వాళ్ళు. అంటే ఏమంటారు, హైపర్ యాక్టివిటీ అంటారు కదండి. వాళ్ళకి ఏం చేయాలో తెలియక టీవీ రిమోట్లు విసిరేసి, చెప్పిన మాట వినకుండా విపరీతంగా అల్లరి చేసేసి అలా ఫోన్లో ఉండిపోతూ, లేకపోతే ఏంటంటారు కావ వాళ్ళకి నచ్చిందే కావాలని, వాళ్ళకి నచ్చిందే తింటామని. మీకు అర్థమవుతుందా అండి? మీరొండింది వాళ్ళకి నచ్చదు. ఏ కురుకురే లేసో, లేకపోతే బయట నుంచి తెచ్చే ఏ నూడిల్సో, లేకపోతే పానీపూరియో, చిన్నపిల్లలైనా కూడా ఇవే ఇష్టపడతారండి. ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవే ఇష్టపడతారు. అలా కాకుండా మీరు పప్పు అన్నము నెయ్యేసి, లేకపోతే కొద్దిగా రసమన్నం, అంటే మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది, లేదా ఆమ్లెట్ వేసి, లేదా రెండు గుడ్లు వేసి, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి కూడా మీరు చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు అనుకోండి, చాలా చక్కగా తింటారు. ఎలా అలవాటు చేస్తారండి? వాళ్ళని తిట్టి కొట్టి అయితే అస్సలు మీరు ఏమీ చేయలేరండి. నిజంగానే మీరు కోప్పడినా కూడా ఏమీ చేయలేరు. దాన్ని ఒక పోటీలాగా వాళ్ళకి చెప్పాలి. అలా అనేసి ఆ పోటీ చాలా హెల్తీగా ఉండాలండి. అందులో ఈర్ష్య కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉండకూడదు. అంటే మీకు అర్థమవుతుందా అండి? ఆ పోటీ రేపు పొద్దున్న పడాల్సి వచ్చినప్పుడు తనతో తనే పడాలి అని తెలియాలి, మంచి విషయానికి పోటీ పడాలి అని తెలియాలి. ఆ విధంగా చేయాలంటే ముందు మిమ్మల్ని మీరు, అంటే మనల్ని మనం మార్చుకోవాలండి. మన సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, మన డ్రెస్సింగ్ సెన్స్ ఏదైతే ఉన్నదో, అట్లనే మన తాలూకా భారతీయుల తాలూకా విలువలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిపాలండి. అండ్ మీరు హిందువులైతే హిందూయిజము, లేదా మీరు ఏదైతే అదండి, మీకు నచ్చిన మీ దేవుడిని తాలూకా శక్తిని వాళ్ళకి పరిచయం చేయండి. అండ్ ఒక హెల్దీ వేలో అది కూడా పరిచయం చేయండి. అండ్ మంచి మంచి మోటివేటర్స్ ఉన్నారండి పిల్లల గురించి చెప్పేవాళ్ళు. ఎండమూరి గారు కానీ, జేడి లక్ష్మీనారాయణ గారు కానీ, లేకపోతే పట్టాభిరామ్ గారు కానీ, ఇంకా చాలా చాలా మంది అయితే మనకి ఇప్పుడు వాళ్ళ స్పీచెస్ అవైలబుల్గా ఉన్నాయండి. వాటిని తెలుసుకోండి, మీరు వినండి. ఆ కాకమ్మ కథలు ఏవో ఉంటాయి కదండి, పేదరాశి పెద్దమ్మ కథలు, ఇలాంటివన్నీ మీరు నేర్చుకోండి. నేర్చుకొని చక్కగా మీ పిల్లలకి చెప్పండి. అట్లనే వేమన శతకం చెప్పండి. వేమన శతకం గురించి మీరు ఇంట్రడ్యూస్ చేసే ముందు, నోటితో వాళ్ళకి చెప్పే ముందు మీరు రోజుకి ఒక పద్యం ఒక పద్యం చదవండి చాలు. అండ్ అంతకంటే ముందుగా వేమన్ గారి గురించి తెలుసుకోండి. చాలా మంచి స్టోరీ అండి. పెద్ద ఏం స్టోరీ కాదు, అందరిలానే ఉంటుంది. కాకపోతే ఆయనకి పరుసువేది విద్య తెలుసండి. బంగారం తయారు చేసే విద్య ఆయనకి తెలుసు. మూవీ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది తీసారేమో కానీ నేనైతే నాగయ్య గారి మూవీ చూశాను. నేను బ్లాక్ అండ్ వైట్ ఇంకా అవి అసలు కనిపించని ఏమంటారు ప్రింట్లో నేను చూస్తాను. నాకు అలాంటి మూవీస్ ఎందుకు నచ్చుతాయండి. అట్లనే ఇంకా మన పిల్లల దగ్గరికి వస్తే వాళ్ళకి కోడింగ్ నేర్పించండి. కోడింగ్ అంటే మరీ నలభై వేలు యాభై వేలు పెట్టి పెద్ద పెద్ద కోర్సులు అవసరం లేదండి. చక్కగా ఇప్పుడు అన్నీ కూడా దొరుకుతున్నాయండి. కంప్యూటర్కి సంబంధించినవో, లేకపోతే ఒక వీడియో తీయడమో, ఎడిటింగ్ తీయడమో, పిక్చర్స్ తయారు చేయడమో, లేకపోతే ఏమంటారు అదేంటండి ఫోటోషాప్ ఏమంటారు అలాంటివి, ఇలాంటివన్నీ నేర్పించారనుకోండి వాళ్ళకి రేపు పొద్దున్న ఏది ఎంతవరకు చేయాలన్నది కూడా తెలుస్తుంది. సక్సెస్ అయిన మేధావుల చరిత్రలు ఏది తీసుకున్నా కూడా వారు చిన్నప్పుడు చాలా అల్లరిగానో, లేకపోతే చెప్పిన మాట వినకుండానో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసిన వాళ్ళేనండి. వాళ్ళ వెనుక వాళ్ళ పేరెంట్స్ కృషి ఎంతో ఉంటుందండి. ఎడిసన్ గారి గురించి కావచ్చు, లేకపోతే నాకు టైంకి కరెక్ట్గా గుర్తు రావండి, ఎంతోమంది ఉన్నారు. స్కూల్లో పనికిరాని పిల్లల్ని కూడా ఇంట్లో ఎంతో చక్కగా వాళ్ళు మలుచుకొని వాళ్ళ పిల్లల్ని తీర్చిదిద్దుకున్నారండి. మనకైతే అంత కష్టాలు పడాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటాను.
అలా అని పిల్లల్ని మరీ మిలిటరీ క్రమశిక్షణతో అస్సలు పెంచకూడదండి. వంద రూపాయలు ఎవరైనా దొంగతనం చేశారనుకోండి, నాలుగు దెబ్బలు వేస్తారనుకోండి, వాళ్ళు లెక్కేసుకుంటారనమాట. హండ్రెడ్ రూపీస్ తీస్తే నాలుగు అయితే టూ హండ్రెడ్ తీస్తే ఎయిట్ కాబట్టి మనల్ని ఓకే అనేసి, అంటే మీకు అర్థమైందండి, వాళ్ళు అస్సలు మారరు కదా, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయండి. అన్నిటికంటే ముఖ్యంగా పిల్లల్ని ప్రోత్సహించండి. వాళ్ళు అల్లరి చేసినా ప్రోత్సహించండి, వాళ్ళకి చదువులో మార్కులు తక్కువ వస్తే ప్రోత్సహించండి. మీకు అర్థమవుతుందా? తక్కువ రమ్మని ప్రోత్సహించడం కాదండి బాబు, <laughs> నాకు నీకన్నా తక్కువ వచ్చే నీకు ఇంకా నయమే, వావ్ వెరీ గుడ్, ఈసారి ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకో నాన్న అనేసి మీరు చిన్న చిన్న టార్గెట్స్ ఇవ్వండి. వాళ్ళు అంతకు మించిన మంచి పనులు చేస్తారండి. అలా కాకుండా ఊరకనే వాళ్ళు నీ బతుకు వేస్ట్, నువ్వు చదవు, నువ్వు దద్దమ్మవి, నువ్వు మొద్దువి, నువ్వు అలాంటోడు, నువ్వు ఇలాంటోడివి, లేకపోతే నువ్వెందుకు పనికిరావు ఇట్లా తిట్టారనుకోండి, వాళ్ళు చాలా బాధపడతారు. అండ్ భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడూ కూడా పిల్లల ముందు గొడవ పడకండి, పిల్లల ముందు ఆర్గ్యూ చేసుకోకండి. మీకు ఏదైనా పర్సనల్గా మాట్లాడుకోవాలనిపిస్తే, ఏదైనా గొడవ పడాలనిపిస్తే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక మాట్లాడండి. కానీ వాళ్ళు ఉన్నంతసేపు ఒక అన్యోన్యంగా ఉంటే ఫ్యామిలీ ఎంత బాగుంటుందో, అంటే రేపు పొద్దున్న వాళ్ళకి మంచి ఒపీనియన్ రావాలి కదండి. సో ఆ విధంగా ట్రై చేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, డాడీ ఉన్నా లేరని చెప్పమండమో, లేకపోతే మమ్మీ గురించి వస్తే లేరని చెప్పమండమో, లేకపోతే ఇంట్లో ఏదైనా వస్తువు ఉండి కూడా లేదని ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలు కానీ చెప్పారనుకోండి, అంటే అది మీరు జోక్గా అనుకోవచ్చు, కాకపోతే వాళ్ళకి తెలుస్తుందండి. మీకు అర్థమవుతుందా? ఏ విషయంలో కూడా మన సైడ్ నుంచి ఇలాంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయకూడదు. వాళ్ళ వరకు వాళ్ళకే ఒక చిన్న టైం టేబుల్ లాగా, అంటే ఈ టైంకి లేవాలి, ఈ టైంకి తినాలి, ఈ టైంకి ఆడుకోవాలి, ఇట్లా చెప్పి చూడండి, చాలా బాగుంటుందండి.